వాడు కష్టకాలమునందు చేయి విడుచునా, అసాధ్యములెన్నో దాటించిన నాథుడు శ్రమలో నిన్ను దాటిపోవునా. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడై నీ కన్నీరు తుడిచి. అందరం కూడా వచ్చిన పాట. నీ కన్నీరు తుడుచు అసమానుడైన వాడు అవమాన పరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. అగ్నిగుండములో నెట్టివేసిన, సింహాల నోటికి నిన్ను అప్పగించిన, శత్రువే నీ స్థితి చూచి అతిశయపడుచున్నా, సింహాల నీ ఎదుటే మృంగివేయ నిలచిన, నాకు ఏలు శ్రమలంటూ కృంగిపోకుమా. తెరిచి చూడు యేసుని అగ్నిలో నిలుచును గాని, నాకు ఏలు శ్రమలంటూ కృంగిపో. తేరి చూడు యేసుని అగ్నిలో నిలుచును గాని, శత్రువు చేతికి నిన్ను అప్పగించడు, శత్రువు చేతికి నిన్ను అప్పగించడు. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడై నీ కన్నీరు విడిచెను. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడై నీ కన్నీరు తుడుచు. అసమానుడైన వాడు అవమాన పరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. ఘనకార్యాలెన్నో చేసిన వాడు కష్టకాలమునందు చేయి విడుచునా, అసాధ్యములెన్నో దాటించిన నాథుడు శ్రమలో నిన్ను దాటిపోవునా. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడని. అందరం కూడా ఈ మాట చెప్దాం. సీయోను సిగ్గుపడనివ్వడు. కన్నీరు పూర్ణుడై నీ కన్నీరు తుడిచి సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికర పూర్ణుడై నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికర పూర్ణుడై నీ కన్నీరు తుడిచెను. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికర పూర్ణుడై నీ కన్నీరు తుడిచెను, నీ కన్నీరు తుడిచెను. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ప్రేమగల తండ్రి, మీరు దాచి ఉంచిన మేలు, మీరు దాచి ఉంచిన సమయోచితమైన ప్రేమ మా పట్ల మీరు స్వతంత్రము చేయండి, మీరు కార్యం చేయండి. క్రిస్మస్ దినాల్లో ఉన్నారు బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఏ ఏ పరిస్థితుల్లో మేము వచ్చామో మీకు తెలుసు నాయన. ఈరోజు నేను విన్న వాక్యం నైనా, విన్న కొద్దిసేపు అయినా మీరు మాతో మీరు మాట్లాడారు. దేవుడి లోకానికి.